Hi friends, welcome to my channel. ఇది వసంత పంచమి రోజు తీసిన వీడియో. ఈరోజు మా పెద్ద పాపకి అక్షరాభ్యాసం చేయనీకి గుడికైతే వెళ్తున్నాము. ఇకనైతే టిఫిన్ చేయనీకైతే మధ్యలో ఆగాము. నేను వీడియోని ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ టైం సరిపోలేక స్టార్ట్ చేయలేదు. ఇక్కడనే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ టిఫిన్ నేను ఒక్కదానే తింటాను. మా బావ, మా అమ్మ, మా పాప కూడా ఇంటి దగ్గర ఉప్మా తినేసారు. నేను తినలేదు, ఎందుకంటే నేను బయట టిఫిన్ చేస్తాను, తినలేదు. నాకేమో బయట టిఫిన్ అంటే ఇష్టము. మా బావని ఇంట్లో ఉన్నప్పుడు తీసుకురమ్మంటే అస్సలు తీసుకురాడు బయట నుంచి. మా బావ తినడు, ఇంకొకరిని తినడియాడు. ఇలాంటప్పుడే నాకు చాయిస్ వస్తుంది. అందుకని చెప్పి నేను ఇంట్లో అస్సలు తిననే లేదు ఉప్మా. అందుకని చెప్పి ఇక్కడనైతే నేను టిఫిన్ చేస్తున్నా. నేను తింటే మా పాప ఊరుకుంటుందా? నాలో ఇంకా సగభాగం మంచేసుకుంది మా పాప, తను కూడా తినేసింది. మేము తింటుంటే మా బావ కూడా కొంచెం ఆకలేసిందంట, మా బావ కూడా తిన్నాడు. తిన్న తర్వాత టిఫిన్ బాగాలేదు, ఎట్లా తిన్నావు అని నన్ను అడుగుతున్నాడు. మేము ముగ్గురం తింటుంటే మా అమ్మనేమో మా చిన్న పాపను ఎత్తుకొని కూర్చుంది కొద్దిగా దూరంలో. తిన్న తర్వాత స్టార్ట్ అయిపోయినాము. ఫైనల్గా అయితే గుడికి వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లోనే ఉన్నాం మేము. పార్కింగ్ ప్లేస్లోనే చాలా మంది ఉన్నారు. అసలు ఇంకా గుడి దగ్గర ఎంతమంది ఉన్నారేమో చూడాలి. ఇక్కడనే అక్షరాభ్యాసం చేయడానికే కావాల్సిన సామాన్ అమ్ముతున్నారంట సెట్టు లాగా. మేము అదే చూస్తున్నాము, ఇక్కడ తీసుకోవాలా పైన తీసుకోవాలని. పైన కూడా అమ్ముతున్నారని ఒకరు చెప్పారు. సో అందుకనే పైన తీసుకుందామని చెప్పి కింద ఏం తీసుకోలేదు, పైన తీసుకున్నాము. ఈ ఒక్క సెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పారు. మేమేమో టూ ఫిఫ్టీకి అడిగాము, టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేసారు. మేమైతే ఒకటి తీసుకొని అయితే వెళ్తున్నాము. మా బావనేమో తొందర తొందరగా వెళ్తున్నాడు, చాలా మంది ఉన్నారు, లేట్ అయిపోతుంది మళ్ళీ అని చెప్పి. మా అమ్మనేమో మెల్లిగా నడుస్తుంది మా పెద్ద పాపని ఎత్తుకొని. క్యూ లైన్లో నిల్చున్నప్పుడేమో మా చిన్న పాపని మా బావ ఎత్తుకున్నాడు. మా చిన్న పాపనేమో నా దగ్గరకు వస్తాను ఏడుస్తుంది. మా పెద్ద పాపను కూడా మా అమ్మ ఎత్తుకుంది. నేనేమో వీడియో తీసుకుంటున్నా ఇక్కడ. మా పెద్ద పాపని కిందికి దిగమంటే అసలు దిగనంటుంది. ఇక్కడ ఫస్ట్ వెంకటేశ్వర దేవుడు ఉన్నాడు. ఇక్కడ పైన ఉన్నాడు. స్టెప్స్ ఎక్కుంటూ వస్తే పైకి వస్తాము. ఇక్కడ కిందికి వ్యూ చూడండి ఎంత కిందికి ఉన్నదో. ఇక్కడ దేవుడు అయితే పైన ఉన్నాడు.
దేవుని దర్శించుకున్న తర్వాత అదే క్యూ లైన్ లో అక్షరాభ్యాసానికి వెళ్తున్నాము. మా చిన్న పాప ఏడుస్తుంది ఇక్కడ, అందుకని చెప్పి తనైతే నవ్విస్తూ ఉన్నాను నేను క్యూ లైన్ లోనే. ఇక్కడ అక్షరాభ్యాసము రెండు మూడు ప్లేస్లలో చేస్తున్నారు. మేము ఒక ప్లేస్ లో ఉన్నాము. ఇక్కడ కాకుండా ఇంకా రెండు ప్లేస్లలో కూడా చేస్తున్నారు.
బ్యాచ్ల వైజ్ గా చేస్తూ ఉన్నారు. అంటే అర్థం చేసుకోండి ఎంతమంది వచ్చారో టెంపుల్ కి. ఈ ఒక్క టెంపుల్కి ఎంతమంది వచ్చారు, ఇంకా మిగతా టెంపుల్కి ఇంకెంతమంది ఉంటారు. ఎవరైనా ఆలోచించేది పిల్లల కోసమే కదా. మేమైతే ఇక్కడ అక్షరాభ్యాసం కావాల్సింది మొత్తం అరేంజ్ చేసుకుంటున్నాము. అక్కడ గుళ్ళోనైతే మనకు కావాల్సిన వస్తువులు అన్ని ఇస్తున్నారు.
మనం ఏదైనా మర్చిపోయాం మనకి ఇంటి దగ్గర, అక్కడ గుళ్ళోనే ఇస్తున్నారు. ప్లేటు, పంచపాలు, పూలు కూడా ఇచ్చారు. మేము ఇంటి దగ్గర నుంచి స్వీట్ ఏం చేసుకోపోలేదు, మాకు తెలియదు, ఫస్ట్ టైం కదా.
ఏదైనా స్వీట్ తీసుకెళ్లేది ఉంటే పూజ అయిపోయినాక నైవేద్యంగా పెట్టడానికి చాలా మంది తెచ్చుకున్నారు, తెలిసిన వాళ్ళు. మాకు తెలియలేదు కాబట్టి మేము తీసుకెళ్ళలేదు.
మా పెద్ద పాపకు నిద్ర లేక అంత ఆగమాగం చేస్తుంది, అస్సలు కోఆపరేట్ చేస్తలేదు ఇప్పటి నుంచే. మా చిన్న పాప కూడా చాలా ఏడుస్తుంది. ఇంటి దగ్గర నుంచి పపాయ తెచ్చాను, తిన్నది, అయినా ఏడుస్తుంది. తనకి ఫుల్ నిద్ర వస్తుంది. మా పెద్ద పాపకు నిద్ర లేక తను కూడా అంత ఆగమాగం చేస్తుంది. మాకు ఆల్రెడీ స్లేట్ పైన అక్షరాలు ప్రింట్ అయ్యే వచ్చాయి. అయినా సరే మేము పంతులతోనే రాపించుకుంటున్నాము. ఎందుకో పంతులతో రాపించిన తర్వాతనే మాకు సాటిస్ఫాక్షన్ అయింది. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, చాలా మంది రష్ ఉన్నారు. ఫేమస్ అంట ఈ టెంపుల్, బాసర తర్వాత ఇదే చాలా ఫేమస్ అంట. అందుకని చెప్పి మేము బాసర వెళ్ళలేకపోయామని చెప్పి ఇక్కడికి వచ్చాము.
అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. మా పెద్ద పాప ఫోటో తీయమంటే అస్సలు కోఆపరేట్ చేస్తలేదు. కనీసం ఎత్తుకొని వీడియో తీసుకుంటా అన్నా కానీ వీడియో కూడా కోఆపరేట్ చేస్తలేదు. అట్లా ఉంటుంది మరి మా పెద్ద పాపతోని. మా చిన్న పాప అయితే మంచి బజ్జుకుంది. తనైతే చాలా ప్రశాంతంగా పూజ చేసుకొని వచ్చింది మా చిన్న పాపనైతే. మా పెద్ద పాపతోనే ఎక్కువ బాధ నాకైతే. ఇప్పుడైతే దేవుని దర్శించుకొని ఇంటికి వెళ్ళాలి. మేము ఒక టైం అనుకున్నాము, ఆ టైంలోపు చేపియాలని. కరెక్ట్ మేము అనుకున్న టైంలోపు అయితే చేయించాము. ఇప్పటి వరకు అక్షరాభ్యాసం చేయించడం ఒక ఎత్తు అయింది, ఇప్పుడు దర్శనం చేసుకోవడం ఇంకొక ఎత్తు అవుతుంది. చాలా మంది రష్ వచ్చినారు. ఇప్పుడు దర్శనంకి అయితే ఇంత పెద్ద లైన్ ఉన్నది. ఇంత పెద్ద లైన్లో ఇంత మందిలో మేము ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఎలా వెళ్తాం, మేము చాలా ఇబ్బంది అయింది దర్శనం చేసుకోవడం మాత్రము.
దర్శనం.
ఎందుకంటే ఇంతమంది జనాలు ఉన్నారు కదా, ఆ జనాల మధ్యలో ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని, ఇద్దరు చిన్న పిల్లలు కదా, చాలా ఏడ్చినారు. మా చిన్న పాపనైతే దర్శనానికి వెళ్ళేటప్పుడు లేచింది. ఇక్కడ మీరు కూడా దర్శనం చేసుకోండి దేవుని అయితే. ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగా చేసినారు దేవుని ముంగటన అయితే ఎంత బాగుందో. మేము వెళ్ళిన టైంకి కరెక్ట్ హారతి కూడా ఇస్తున్నారు దేవునికి. మీరు కూడా దేవుణ్ణి దర్శించుకోండి. వీడియో దగ్గర నుంచి తీయలేకపోయినా, ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత నేనే దేవుణ్ణి చూస్తూ ఉండిపోయినా. అక్కడ రెండు మూడు సెకండ్లు నిలబడినిస్తున్నారు దేవుని ముంగట. దర్శనం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంటి దగ్గర నుంచి పులిహోర తెచ్చుకున్నాము, దాన్ని అయితే తింటున్నాము. ఆల్రెడీ మా చిన్న పాపకు తినిపిస్తున్నాను. మా చిన్న పాపకు తినిపించిన తర్వాత నేను తింటాను. మా చిన్న పాపకు పాపం పొద్దున్న నుంచి అసలు ఫుడ్డే లేదు, తనైతే చాలా ఆకలేస్తుంది. తనకైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పండు కూడా అయిపోయింది.
తనకైతే
తనకైతే ఇంటి దగ్గర నుంచి సపరేట్ ఫుడ్ ఏం తేలేదు, అందుకే పులిహోరనే తినిపిస్తున్నాను తనకి కూడా. మేము తిని వస్తూ ఉంటే ఇక్కడ అన్నదానం జరుగుతుందంట, అది కూడా తిందామని చెప్పి వస్తున్నాము. మీరు అనుకోవచ్చు పులిహోర తిన్న తర్వాత ఇది కూడా తినాలా అని. ఎంతైనా దేవుని ప్రసాదం కదా, దేవుని ప్రసాదం వద్దనకూడదు కదా, అందుకని చెప్పి తినడానికైతే వస్తున్నాము. కొంచెమైనా సరే తిందామని చెప్పి. ఇక్కడ కూడా లైన్లో బాగానే ఉన్నారు, ఇప్పుడే స్టార్ట్ అయిందంట, కానీ చాలా మందే ఉన్నారు ఇక్కడ కూడా. ఫుడ్ అయితే నిజంగా చెప్తున్నా ఎంత బాగుందో అసలు. మనం ఇంట్లో ఎంత మంచిగా వండినా కానీ ఇంత మంచిగా అసలు కుదరదు. నిజంగా దేవుని కోసం మనం ప్రిపేర్ చేసేది ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇక్కడ వడ్డించే విధానం కూడా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది ఫుడ్ అయితే. ఇక్కడ ఈ రోజే కాదు, నిత్య అన్నదానం కూడా జరుగుతుందంట. ప్రతి వసంత పంచమి రోజైతే లక్షకు పైనే తింటారంట ఈ అన్నదానాన్ని. అంటే అర్థం చేసుకొని ఎంత ఫేమస్ ఈ టెంపుల్ అయితే. ఒక స్వీటు, ఒక ఆలుగడ్డ వంకాయ కూర, అలాగే కొంచెం ఏదో పచ్చడి ఉంది, అలాగే పప్పుచారు కూడా ఉంది. నేను పప్పుచారు వేసుకోలేదు. తర్వాత మజ్జిగ కూడా ఉంది లాస్ట్లో. నేనైతే తింటున్నాను మేమందరము. మా చిన్న పాప అయితే మంచిగా ఆడుకుంటుంది, తనకు కూడా కొంచెం తినిపించాను దేవుని ప్రసాదం అని చెప్పి. మా పెద్ద పాప అయితే మొత్తం స్వీటే తింటుంది, అసలు అన్నమే తినలేదు తనైతే. ఇక్కడ డ్యూటీ చేసే పోలీసు వాళ్ళు కూడా ఇక్కడనే ఈ అన్నాన్ని తింటున్నారు. అంటే అర్థం చేసుకోండి ఎంత బాగుందో ఈ అన్నం అయితే, చాలా నచ్చింది నాకైతే.
తిన్న తర్వాతనైతే మేము ఇంటికి వెళ్తున్నాము. మా పెద్ద పాప ఇప్పుడు అన్ని బొమ్మలు కొనేసింది. ఒకసారి చూడండి ఎన్ని బొమ్మలు కొనుక్కుందో. మా అమ్మ చేతిలో మొత్తం మా పెద్ద పాప బొమ్మలే. మా చిన్న పాపకైతే ఒక బొమ్మ కూడా తీసుకోలేదు. డోర్కి వేలాడదీనికైతే నేను ఇక్కడ ఒకటి తీసుకున్నాను. ఇవేందో నాకు చెప్పనీకి వస్తలేదు, చూపిస్తున్నాను చూడండి. మా అమ్మనేమో మా పెద్ద పాపని ఎత్తుకొని మా పెద్ద పాప బొమ్మలన్నీ పట్టుకొని వస్తుంది. మా బావనేమో మా చిన్న పాపని ఎత్తుకుండు. మా పెద్ద పాపనేమో తన చేతిలో ఉన్న వాటర్ మిల్ల కోసం అయితే కొద్దిసేపు రచ్చ రచ్చ చేసింది. కొనిచ్చేదాకా చాలా ఏడ్చింది రోడ్డు పైనే. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాము. సో ఇదన్నమాట ఈరోజు వీడియో.
వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.